ఒక్కటి కాదు, రెండు కాదు, ఆరం కాదు, 10 రోజులు కాదు, ఓ 2 నెలల సంధి యూరియా కొరకు పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కాదు. ఎండకు ఎండుకుంటా, వానకు దడుచుకుంటా, పొద్దు మాపు అనుకుంటా ఇంటిల్లాదులు పోయి సొసైటీల ముంగట పడిగాపులు కాచినా ఒక్కటంటే ఒక బత్త కూడా దొరుకుతలేదు. ఎట్లా దొరుకుతాయి? వచ్చినయి వచ్చినట్టే గిట్ల సాటుకు మాటుకు పొలిమేరలు దాటేస్తే.
పొద్దుందనక రైతులు గిట్ల యూరియా కొరకు పడిగాపులు కాస్తుంటే తెల్లందనక రైతుల కడుపు కొట్టేటోళ్ళ పనితనం గిట్టుంది. యూరియా కొరకు పొద్దు మాపనకుంటా రైతులు గిట్ల తిప్పల పడుతుంటే అవిరిచ్చిన దాని మీద అయ్యోరి చెయ్యి అన్నట్టే లోళ్లకు లోళ్ళు యూరియా కట్టల్ని గిట్ల పొలిమేరలు దాటిస్తున్నారు కొంతమంది. నెరిగా నల్గొండ జిల్లాలో ఇంత ఎక్కువనే మోపారు ఇటువంటి వాళ్ళు. ఇంతకు మునిపే ఓ ఎమ్మెల్యే గారి గనుమేను ఇట్టనే యూరియా లారీని ఊరు దాటిస్తే ఇప్పుడు వీళ్ళు ఆలియా మండలంలో ఉన్న ఓ పురుగుల మందు దుకాణం యజమాని చేసిన ఉద్దరకం ఇది. ఇట్ట లోడొచ్చుడే ఆలస్యం, అట్ట లారీలకెంచి దించిర్రు, ఆటోలకి ఎక్కిచ్చిర్రు. వ్యవసాయం చేసేటి రైతులకు యూరియా కట్టలు కావాలంటే పొద్దంతా లైన్లో నిలబడాలి, లైన్ వచ్చినాక ఆధారం కార్డు చూపియాలి, పట్టా పాస్బుక్లు ఉండాలి, ఏలి ముద్రలు వేయాలి, ఓటీపీ రావాలి, అప్పుడే యూరియా కట్టలు ఇస్తారు. అది కూడా ఒక్కొక్కరికి ఒకటే కట్ట. కానీ గిసొంటి వాళ్ళకి అసొంటి ఏం ఉండవు. తెలంగాణకు లోడ్ వచ్చిందా, అండ్లకేంచి ఇండ్లకు మార్చినామా, ఎక్కువ తక్కువ ఖరీదుకు అమ్ముకున్నామా, సొమ్ము చేసుకున్నామా అన్నట్టే ఉంటది. ఏదో ఉండే కదా పటేల్ పట్వారి నా దిక్కుంటే ఎట్టెట్ట కొడతావో కొట్టురా చూస్తా మొగడా అన్నట్టే ఉన్నది ఈ ముచ్చట చూస్తుంటే. మరి ఇంత అవుతుంటే అక్కడ అధికారులు ఏం చేస్తున్నట్టు, గుడ్డి గుర్రాల పండ్లు ఏమన్నా దోముతున్నట్ట అనుకుంటా ఏడేడు దోషుల్లో మట్టి ఎత్తిపోస్తున్నారు అక్కడ రైతులు. మరి లేకపోతేంది ఇట్ట చేస్తుంటే పోయేరా? ఏం మనుషులురా నాయన అంకల్లా, అన్నం పెట్టేటి రైతుల కడుపులు కొడుతుర్రు.